హాయ్ అండి అందరికీ. ఇది నేను మీషోలో తీసుకున్న గార్డెన్కు సంబంధించిన మెటల్ సపోర్ట్ స్టిక్స్ అండి. ఇది కాంబో ఆరు సెట్, చాలా బాగా వచ్చాయి. రేటు కూడా చాలా తక్కువ రేట్లోనే వచ్చాయి. ఇది ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. ఇది పాట్లో పెట్టిన తర్వాత బాగానే పైదాకా ఉంటుంది. ఇవి నేను దేనికోసం తీసుకున్నానంటే, మనం ఏదైనా మొక్క పెట్టినప్పుడు అది వంగిపోతూ ఉంటుంది, వాలిపోయినట్టు. మనం తాళ్ళు కడితే బాగుండదు కదండి చూడ్డానికి బాల్కనీలో. ఇది ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే, కుండీలో మనం ఇలా పెట్టాలి, ఇలా నిలువుగా ఇలా పెట్టాలి, కొద్దిగా లోపలికంటూ ఇలా పెట్టి మనం దాన్ని పడిపోతున్న కొమ్మ కొమ్మలని ఇట్లా దీని లోపల ఇరికించాలి. అప్పుడు స్ట్రేట్గా నిలబడుతుంది. ఇలా మనం కట్టెలు తాళ్ళు పెట్టి కట్టే బదులు ఇవైతే చాలా అందంగా కనపడతాయి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, కోడిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి.